హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Volkswagen Polo Highline top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు తెలంగాణ కార్ అండి. ఈ కారు తెలంగాణ మిత్రులు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరైనా కొనుక్కోవచ్చండి. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు కావాలంటే ఎన్ఓసి ఇస్తాను, తెలంగాణ మిత్రులకైతే సీసీ ఇవ్వటం అయితే జరిగిద్దండి. రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కొనుక్కోవచ్చు, ఎందుకంటే ఈ కారు 2013 మోడల్ అండి. ఈ కారున్న లొకేషన్ నా దగ్గర అయితే ఉంది, Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. ఈ కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. మీరు ఎవరైనా మీ కార్లు అమ్ముకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి మిమ్మల్ని అడిగి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. దాదాపుగా నా దగ్గర 20 నుంచి 30 కార్లు దాకా అయితే ఉన్నాయండి. 20 నుంచి 30 కార్లు దాకా అయితే ఉన్నాయి. ఇవన్నీ సేలింగ్కి అయితే వచ్చాయండి. మీరు కూడా ఎవరైనా కార్లు కావాలంటే మన దగ్గరకు అయితే రావచ్చు తీసుకోవడానికి. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మన కార్ బజార్లో అయితే పెట్టచ్చండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Volkswagen Polo Highline top end variant 2013 car, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 99,000 కిలోమీటర్ల దాకా అయితే తిరిగిందండి, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. టైర్స్ విషయంలో ఫ్రంట్ రెండు టైర్స్ 90% అయితే ఉన్నాయండి. వెనకాల చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. టైప్ 2 ఎలై వీల్స్ ఇవి. టైప్ 2 కార్కి అయితే ఎలై వీల్స్ అయితే వస్తాయి, అంటే సన్నగా అయితే వస్తాయి ఇవి ఎలై వీల్స్, బాగుంటాయి ఇవి. ఈ ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ ఒక 70% అయితే ఉంది. మైలేజ్ చూసుకున్నట్లయితే 15 నుంచి 20 మధ్యలో హైవే మీద 1 లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. 4 పవర్ విండోస్ అయితే ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది, కింద బాడీకి ఇక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కార్ కాస్టు 3,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Volkswagen Polo Highline top end variant. Front bonnet మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఒక 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. అలాగే చూసుకున్నట్లయితే దాదాపుగా చూడొచ్చు, 80-90% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, దాదాపుగా 80-90% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చు, స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ, పేస్టింగ్ కానీ, లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, డిక్కీలో కూడా, బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక 60-70% ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో వెనకాల ఉన్నటువంటి టైర్ ఒక 60% ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి కీ చూసుకున్నట్లయితే కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. ఏసీ కూడా వర్కింగ్లో అయితే ఉంది. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక మైనర్గా ఒక 10-20 వేల రూపాయలు చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి, చేయించుకోవాల్సి ఉంటుందండి. లోకల్ కార్లకి, ఇక ఢిల్లీ కార్లకి ఏంటంటే చిన్న చితక ఏదున్నా కూడా అక్కడే చేయించుకొని తీసుకొస్తాను. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 99,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే స్క్రీన్ ఉంది. అలాగే ఏసీ వర్కింగ్లో అయితే ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఒకసారి రీడింగ్ చూడొచ్చు, 99,610 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. అలాగే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, 70% సీట్ కవర్స్, 70-80%, రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ నాయిస్ అయితే హెవీ నాయిస్ అయితే ఏం లేదు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఈ కారు ఏబిఎస్ కూడా అయితే ఉంటుంది. ఈ కారుకి టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి టీడీఐ ఇంజన్, మంచి మైలేజ్ అయితే వచ్చింది. 2013 కారు, పోలో హైలైన్ వేరియంట్, 99,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. సింగిల్ కీ ఉంది. 3,45,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.